Revanth లేచినవా? Good morning. ఎప్పుడు లేచినావు? టైం ఎంత అవుతుంది ఇప్పుడు? Eight thirty. Time eight thirty five. Smart boy Revanth, smart boy. అయ్యా బాయ్ కొట్టు అన్నాను, కొట్టు. Revanth ముక్కు ఇంకా అట్లనే. బాయ్ చెప్పు నాన్నకు, బాయ్ చెప్పు.
బాయ్ మామ.
బాయ్.
నీళ్ళు పోసి కడిగేవా? నీళ్ళు పోసి కడిగేవా అయితే?
రైస్. ఇదేంది? కొత్తిమీర పచ్చడి. కొత్తిమీర పచ్చడి అంతే. ఇదేంటిది? పా పాలకూర ఫ్రై, టమాటా చారు, ఉసిరికాయ పచ్చడి. హలో అండి, గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ. హలో అండి, గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ. ఇప్పుడైతే లంచ్ చేసేసినాం మేమైతే. ఇంకా కరీంనగర్కి బయలుదేరుతున్నాం. అంటే ఇప్పుడు కాదు, రేపు మార్నింగ్. రేపు మార్నింగ్ అయితే వెళ్ళిపోతున్నాం. సో ఇగో బ్యాగ్ అంతా కూడా సర్దుకుంటున్నా. ఎందుకు సర్దడం అంటే ఇవన్నీ ఇక్కడ షెల్ఫ్లో ఉంటాయి. మేము వచ్చి టెన్ డేస్ అవుతుంది కదా, ఇక షెల్ఫ్లలో పెట్టుకున్న ఇప్పుడు అవన్నీ తీసినా ఇవన్నీ బ్యాగ్లో పెట్టేసుకోవాలి. మనకు షెల్ఫ్ దొరికేది ఒక్క మన ఇంట్లో, అమ్మగారి ఇంట్లో అంతే. ఇంకెక్కడ మనకు షెల్ఫ్ దొరకవు. బ్యాగ్లో పెట్టుకోవాలి, తీసుకోవాలి, పెట్టుకోవాలి, తీసుకోవాలి. సో ఇప్పుడైతే ఫాస్ట్ ఫాస్ట్గా బ్యాగ్ అయితే సర్దేస్తున్నా. తీరా ఇవి వచ్చేసి మా మ్యారేజ్ సీడీస్. ఇంకా ఇక్కడ ఉన్నాయి కదా అని తీసుకెళ్తున్నా. ఇవి మ్యారేజ్ సీడీస్. ఇదేమో మొన్న బర్త్డేకి వచ్చాం కదా, అక్కడ రిటర్న్ గిఫ్ట్ ఇట్లా పెట్టేసుకున్నా. సో ఇంకా ప్యాకింగ్ అయితే స్టార్ట్ చేసేద్దాం. వస్తావా సంవేద్య నువ్వు? వస్తావా? వస్తావా ఊరికి? వస్తావా? బావా అక్క
అవును, మళ్ళీ
కదా పట్టుకొని
అది ఫోన్ మాట్లాడుతున్నా. ఏం చేస్తున్నావు, ఏం చేస్తున్నావు అడుగుతున్నా
ఏయ్
దూగ.
చెమ్మ అమ్మేస్తా.
చెమ్మ.
ఏవా అయ్యా ఉన్నొక్కటి
అంతే ఒకటి. మరి అలా ఎక్కడియద్దు. మరి ఎట్లా పంట అయినా వేస్తే ఎట్లా ఆట ఎట్లా అవుతుంది అది?
అష్ట
బాగా పడుతున్నాయి అత్తయ్యకి వయమ్మ.
అష్ట కన్ను. ఇగో అష్ట.
అమ్మ.
ఊరిని
కన్ను ఉంది,
బా
కన్ను ఉంది, మళ్ళా కన్ను, కన్ను కన్ను.
కన్ను రెండు కన్ను.
నేను లేనా వెనక ఉండు చెప్తా.
కంపు
తిని అను రైట్.
తీన్ ఓ లోపల పోవడానికేనా?
నన్ను పండుకాయ కంపియలే.
అయ్యో.
నువ్వు ఇట్రా. చెమ్మ తీన్.
I'm the winner of the match.
నిచ్చిక్కా నిచ్చిక్కు పెడతా నిచ్చిక్కు. ఇప్పుడు ఎందుకు గుర్తొచ్చింది నిచ్చిక్కు?
దూగా వాళ్ళు పెట్టుకుంటుర్రు. దూగా దూగా
తన్ను
దూగలు తొందరగా పడతాయి. అమ్మ అమ్మ ఎక్కింది.
నీ ఎక్కింది. ఏముంది ఇక్కడ రాగానే మళ్ళీ ఫట్ మని. అమ్మో ఎటు పోతున్నావు?
ఆచ్
ఫోన్ ఎవరు తాత డాడీదా?
ఆచ్ ఆచ్ పోదామా?
Bye Revanth.
Bye అగో ఆచ్ పెట్టినాం.
వచ్చినావు Revanth? చూసి వచ్చినావు కార్?
ఇట్లా అంటున్నారు, నాకు భయం అవుతుంది. ఇట్లా అంటున్నా.
కూర్చో.
అగ్గో మరదలు, మరదలు ఏం చేస్తున్నానా? పెట్టుకుంది ఒక మరదలు, ఒక మరదలు పెట్టుకుంది. అన్నీ ఏం చేస్తున్నా? అన్న చూసుకో. ల్యాప్టాప్ చూడు, ఒక ల్యాప్టాప్. చెప్పా బాయ్ బాయ్ చెప్పలే.